Granules and liquid, humic liquid, uses and benefits. Knowledge అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి సందర్భాల్లో సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకే కొంచెం బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందామండి. సో ఈ రోజు ఫస్ట్ మనం హ్యూమస్ అంటే ఏంటో తెలుసుకుందామండి. హ్యూమస్ అంటే మట్టి పై భాగంలోని నలుపు మరియు గోధుమ రంగులో ఉండే పొరని హ్యూమస్ అంటారు. సో మీరు ఇక్కడ ఎడమ వైపు నేను చూపించిన విధంగా ఈ బొమ్మలో ఇక్కడ మీరు చూస్తున్న బొమ్మకి పై భాగం ఏదైతే నల్ల రంగులో ఉంది కదండి, ఈ పై భాగమే హ్యూమస్ అండి. రైట్ సార్, ఈ పై భాగాన్ని హ్యూమస్ అంటారు. అయితే ఈ బొమ్మలో నేను ఏం చూపిస్తున్నాను, ఈ బొమ్మలో మనము లేయర్స్ ఆఫ్ సాయిల్ అంటే ఏంటో తెలుసుకుందాం. అంటే మట్టిలో ఉండే వివిధ రకాలటువంటి పొరలు. పై పొరని హ్యూమస్ అంటారు, తర్వాత ఉండే పొరని టాప్ సాయిల్ అంటారు. టాప్ సాయిల్ కూడా కొంతవరకు హ్యూమస్ ఉంటుందండి. హ్యూమస్ అనేది కొంతవరకు టాప్ సాయిల్ లో కూడా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేది సబ్ సాయిల్. ఈ సబ్ సాయిల్ లో హ్యూమస్ అనేది చాలా తక్కువ ఉంటుంది, కానీ rich in vitamins and minerals. పంటకు కావాల్సినటువంటి ద్వితీయ శ్రేణి పోషకాలు, ఖనిజాలు ఈ భాగంలో ఉంటాయండి. రైట్ ఫ్రెండ్స్, ఆ తర్వాత రాక్స్, వెదర్డ్ రాక్స్ అంటే ఇదేంటంటే కంప్లీట్ గా అక్కడ హ్యూమస్ ఉండదు, విటమిన్స్ ఉండదు, మినరల్స్ ఉండదు. అంటే ఎటువంటి మొక్క ఎదగటానికి పనికి రాని పొరని వెదర్డ్ రాక్ ఫ్రాగ్మెంట్స్ అంటారు. చివరగా కిందగా బెడ్ రాక్స్, రాక్స్ ఉంటాయండి. ఆ తర్వాత కింద గ్రౌండ్ వాటర్ ఉంటుంది. ఇక్కడ చూపించలేదు కానీ కింద భాగంలో మనకి గ్రౌండ్ వాటర్ ఫ్లో అవుతుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మట్టి పై పొరని హ్యూమస్ అంటారు. అయితే ఈ హ్యూమస్ అనేది ఏ విధంగా ఏర్పడుతుంది? ఈ హ్యూమస్ అనేది ఒకవేళ మీరు న్యాచురల్ గా చూస్తున్నట్లయితే కుళ్ళిపోయిన ఆకు మరియు జంతు పదార్థాలు క్షీణించినప్పుడు మట్టిలో ఏర్పడే సేంద్రియ పదార్థమే హ్యూమస్. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు రకాలుగా ఉంటుందండి. నేల పైన ఆక్సిజన్ గాలి ద్వారా క్షీణించబడే పదార్థాలు కొన్ని, నేల లోపల మట్టి లోపల ఆక్సిజన్ వెళ్ళదు, గాలి వెళ్ళదు, అప్పుడు లోపల ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ ద్వారా క్షీణించబడే పదార్థం ఒకటి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కుళ్ళిపోయిన ఆకు మరియు జంతు పదార్థాలు క్షీణించినప్పుడు మొత్తానికి కంప్లీట్లీ అవి కుళ్ళిపోయిన తర్వాత వాటిలో ఉన్న సారం అంతా కూడా ఈ మైక్రో ఆర్గానిజమ్స్ పీల్ చేసిన తర్వాత మిగిలిపోయిన సేంద్రియ పదార్థాన్ని హ్యూమస్ అంటారండి. అంటే ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అంటే ఏమో అనుకున్నారు, ఏం లేదండి, మన ఎర్త్వార్మ్స్ అంటే మట్టిలో ఉండే పురుగులు కానీ క్రిములు కానీ, రైట్ సార్, ఇలాంటి అవి ఏం చేస్తాయి, ఈ కుళ్ళిపోయిన ఆకు పదార్థాలని పీల్చుకుంటాయి, అది వాటికి ఆహారం. అవి మొత్తం వాటిలో ఉన్న పదార్థాలన్నీ పీల్చుకున్న తర్వాత మిగిలిపోయిన పదార్థం ఏదైతే ఉందో దాన్ని హ్యూమస్ అంటారు. అయితే ఈ హ్యూమస్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది? నేల ఎంత సారవంతమైనదో హ్యూమస్ నిర్ణయిస్తుంది. అంటే ఒక నేలలో హ్యూమస్ ఉంటే అది సారవంతమైన భూమి అండి. సారవంతం అంటే ఏంటండి, మొక్క ఎదగడానికి కావాల్సిన అన్ని లక్షణాలు అందులో ఉన్నాయి. హ్యూమస్ ఎందుకు, హ్యూమస్ లో ఎక్కువ ఏముంటదంటే కార్బన్ ఉంటుంది, కర్బనం ఉంటుంది, తర్వాత హైడ్రోజన్ ఉంటుంది, నత్రజని మరియు ఆక్సిజన్. అలాగనే హ్యూమస్ తయారైన విధానాన్ని బట్టి మనకి ఫాస్ఫరస్, పొటాషియము, లేకపోతే ఇంకా మిగతా న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. కానీ మెయిన్ గా ఈ హ్యూమస్ అనే దాంట్లో ఏమి ఎక్కువగా ఉంటాయంటే కార్బన్, హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్.
ఇవి మొక్క ఎదగటానికి ఎంతగానో ఉపయోగపడతాయండి. Right sir. ఇప్పుడు అయితే జనరల్ గా హ్యూమస్ అనేది మనం చూసినట్లయితే అడవి ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో న్యాచురల్ గా దొరుకుతుంది అక్కడ హ్యూమస్ అనేది. అక్కడ జనసంచారం ఎక్కువ ఉండదు కాబట్టి ఆ ఆకులు రాలిపోయిన తర్వాత అవి ఆ నేలలో కుళ్ళిపోయి ఆ హ్యూమస్ విధంగా ఫామ్ అవుతుంది. అక్కడ అయితే అడవి ప్రాంతాల్లో 8 నుంచి 10% ఉంటదంటండి హ్యూమస్. కానీ ఈ రోజు ఉన్న పంట భూముల్లో హ్యూమస్ అనేది లేదు. ఈ రోజు ఉన్న పంట భూముల్లో హ్యూమస్ అనేది పై పొర అనేది కంప్లీట్లీ పోయింది, లేదా లేకపోతే క్షీణించింది, కనిపించట్లేదు అసలు మానవ జాతికి. దానికి కారణం ఏంటంటే అధిక శాతంలో ఎరువుల్ని వాడటం, లేకపోతే వ్యవసాయ పద్ధతులు, లేకపోతే అసలు గ్యాప్ లేకుండా పంటల్ని పండించడం. రైట్ ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ కూడా నేను నా చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న soil has lost it fertility అనేది ఈ రోజు కూడా అదే నేర్పిస్తున్నారు స్కూల్లో పిల్లలకి. అంటే భూమిలో సారవంతం లేదు అని. మరి భూమిలో సారవంతం రావాలంటే మళ్ళీ ఏం చేయాలి? ఈ హ్యూమస్ అనే పదార్థాన్ని క్రియేట్ చేయాలి. అది న్యాచురల్ గా క్రియేట్ చేస్తే అడవుల్లో మాత్రమే అవుతుంది. మరి పంట భూముల్లో ఎలా క్రియేట్ చేయాలి? మనం బయట నుంచి కానీ లేకపోతే ఎటువంటి సేంద్రియ పదార్థాలని మళ్ళీ కుళ్ళబెట్టి వాటి తీసుకొచ్చి వేయాలి. ఈ రోజు రైతులకు అంత టైం ఉందా అంటే రైతులకు అంత టైం లేదు. అందుకే వెస్టీజ్ కంపెనీ వారు మనకేం చేశారంటే రైతులకి అందుబాటులో ఉండేలాగా ఆధునాత టెక్నాలజీ వాడుకుంటూ, మోడర్న్ టెక్నాలజీ వాడుకుంటూ పంట దిగుబడిని పెంచే విధంగా ఈ యొక్క హ్యూమస్ ని మనకి హ్యూమిక్ గ్రాన్యూల్స్ రూపంలోను, యాసిడ్ రూపంలోను అందించారండి. ఈ హ్యూమస్ లో 3 రకాలు ఉంటాయండి: హ్యూమిక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్ మరియు హ్యూమిన్. ఈ మూడు కూడా మన యొక్క హ్యూమిక్ గ్రాన్యూల్స్ లోనూ ఉన్నాయి, తర్వాత హ్యూమిక్ యాసిడ్ లో కూడా ఉన్నాయి. ఇవే పంట ఎదుగుదలకి కావాల్సినటువంటి పదార్థాలు. అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ మరియు లిక్విడ్ అనేది సేంద్రియ పదార్థాల నుండి సేకరించబడిన మొక్కల బయో ఉత్పాదన. అంటే ఏంటనండి, మన కంపెనీలో తయారైనటువంటి గ్రాన్యూల్స్ మరియు ఈ యొక్క హ్యూమిక్ లిక్విడ్ అనేది సేంద్రియ పద్ధతి, న్యాచురల్ ప్రాసెస్ ప్రకారంగా అగ్రి బయోమాస్ అండి. అగ్రి బయోమాస్ అంటే కుళ్ళిపోయినటువంటి మొక్కజొన్న పొత్తులో, చెరుకు, లేకపోతే ఎటువంటో కుళ్ళిపోయినటువంటి natural vegetarian source of agri biomass నుండి తయారు చేయబడినటువంటి పదార్థాలు ఇవి. అయితే ఈ హ్యూమిక్ గ్రాన్యూల్స్ మరియు లిక్విడ్ మట్టికి ఏ విధంగా హెల్ప్ అవుతుంది? కండిషనర్ లాగా హెల్ప్ అవుతాయి. కండిషనర్ అంటే ఏంటి? ఒక జుట్టు ఉంది, జుట్టు పాడైపోతుంది, రఫ్ గా తయారవుతుంది. మనం ఏం చేస్తాం? జుట్టుకి కండిషనర్, హెయిర్ ఆయిల్ పెడతాం, కండిషనర్ పెడతాం. హెయిర్ ఆయిల్ లేకపోతే స్నానం చేసిన తర్వాత కండిషనర్ పెడతాం. అలాగే ఈ హ్యూమిక్ గ్రాన్యూల్స్ అనేది మట్టికి కండిషనర్ గా, అంటే మట్టికి బలాన్ని చేకూర్చే విధంగా బాగా పనిచేస్తాయి. పేలవమైన నేలను మంచిగా చేస్తాయి, మంచి నేలను ఇంకా బాగా చేస్తాయి, అద్భుతంగా తయారు చేస్తాయి. అంటే ఎక్కడైతే నేలలో కండిషన్ లేదో ఆ కండిషన్ లేని పొలాలని మంచిగా తయారు చేస్తాయి. ఆల్రెడీ కండిషన్ లో ఉన్న వాటిని మనం వాడినప్పటికీ కూడా ఇంకా బాగా తయారవుతాయి ఆ పంట భూములు అనేవి. ఎరువులతో కలిపి వాడినట్లయితే మెరుగైన ఫలితాలను ఇస్తాయండి. అంటే ఈ గ్రాన్యూల్స్ ని, లిక్విడ్ ని ఏదైతే బయోమాస్ ఉందో మన యొక్క న్యాచురల్ గా తయారు చేసినటువంటి ఈ ప్రోడక్ట్స్ ని మనము ఎరువులతో కలిపి వాడినట్లయితే బాగా మంచి ఫలితాలను ఇస్తాయి.
ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ ఎరువులు అనేవి మట్టిలో ఉంటాయి. ఈ మట్టిలో ఎరువులు ఉండి కరిగినప్పుడే మొక్క పీల్చుకుంటది. అయితే ఈ అగ్రి గ్రాన్యూల్స్ ఏం చేస్తుందంటే మట్టిలో వాటర్ ని హోల్డ్ చేసుకొని ఈ యొక్క ఎరువులు అనేవి కరిగి మొక్క వేరు వ్యవస్థ ద్వారా తీసుకునేందుకు హెల్ప్ అవుతాయి. అందుకే ఎరువులతో కలిపి వాడినట్లయితే మెరుగైన ఫలితాలను ఇస్తుందండి. అదేవిధంగా ఆల్రెడీ పంట భూముల్లో ఉన్నటువంటి రెసిడ్యువల్స్ అంటారు, అంటే ఎప్పటి నుంచో వాడుకుంటూ వస్తున్నటువంటి ఎరువుల యొక్క శిథిలాలను కూడా మొక్క తీసుకునే విధంగా హెల్ప్ చేస్తుంది. అలాగే అగ్రిహ్యూమిక్ గ్రాన్యూల్స్ లో హ్యూమస్ 1.5% ఉంది మరియు అగ్రిహ్యూమిక్ లిక్విడ్ లో 6% హ్యూమిక్ పదార్థాలను కలిగి ఉంటాయి. అంటే మొక్కకు ఎంత శాతంలో అయితే కావాలో అంత శాతంలో మన దగ్గర హ్యూమస్ అనేది ఈ రెండిట్లో కూడా లభ్యమవుతుందండి. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది అగ్రిహ్యూమిక్ గ్రాన్యూల్స్ అనేది మనము సాయిల్ అప్లికేషన్ లో వాడతాం. సాయిల్ అప్లికేషన్ అంటే జల్లేటప్పుడు మాత్రమే మనం వాడతాం. పంట స్టార్టింగ్ లలో నాట్లేసిన టైంలో, దున్నిన సమయంలో, నాట్లేసిన టైంలో కానీ దున్నిన టైంలో కానీ పంటలో మన యూరియాతో కానీ డిఏపితో కానీ కలిపి ఈ అగ్రి గ్రాన్యూల్స్ ని మనం చల్లుకుంటామండి. రైట్ ఫ్రెండ్స్, అదే అగ్రి హ్యూమిక్ లిక్విడ్ ని మనం తర్వాత దశల్లో స్ప్రేయింగ్ టైంలో కూడా మనం వాడుకోవచ్చు. అయితే మీరు అర్థం చేసుకోవాల్సింది, గమనించాల్సింది, అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ ని లిక్విడ్ ని ఎటువంటి కెమికల్ తో అన్నా మీరు కలుపుకోవచ్చు. So next agri humic granules మరియు లిక్విడ్ యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మొక్కలలో పోషకాలను తీసుకోవడం పెంచుతుంది. అంటే ఆల్రెడీ భూమిలో ఉన్న ఖనిజాలని మొక్క వేరు వ్యవస్థ పీల్చుకునే విధంగా చేస్తుంది. దానికి కారణం ఏంటి? ఇది మన నేలని, మట్టిని మెత్తగా చేస్తుంది, గుల్లబారుస్తుంది. గట్టిగా తయారైపోయిన పంట భూములను ఏం చేస్తుంది? గుల్లబారుస్తుంది, మెత్తగా చేస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? ఆక్సిజన్ అనేది పైనుంచి కింద దాకా వెళ్ళి వేర్లు బాగా ఎదగడానికి సహాయపడుతుంది. ఎప్పుడైతే వేర్లు బాగా ఎదుగుతాయో, ఇందాక నేను చెప్పాను కదా, టాప్ సాయిల్ నుంచి కింద సబ్ సాయిల్ లోకి వచ్చినప్పుడు, అంటే మట్టిలోని పొరలోకి అది వచ్చినప్పుడు అందులో ఉన్న మినరల్స్ ని, ఎరువుల్ని తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది వన్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే హ్యూమస్ అనేది ఈ యొక్క పోషకాలని బంకలాగా పట్టుకుని ఉంటదంటండి. పోషకాలు మట్టిలో నుంచి కిందకి జారిపోయి గ్రౌండ్ వాటర్ లో కలిసిపోకుండా ఈ పోషకాలని గట్టిగా పట్టుకుంటారు. దాన్నే లీచింగ్ అంటారు. అయితే ఈ నెగిటివ్ అయాను, ఈ పాజిటివ్ అయాను రెండు అట్రాక్ట్ అవుతాయి. నెగిటివ్ పాజిటివ్ అట్రాక్ట్ అయ్యి అలా గట్టిగా అతుక్కొని ఉంటాయంటండి. అతుక్కొని కిందకి జారిపోకుండా, గ్రౌండ్ వాటర్ లోకి వెళ్ళిపోకుండా, ఆ రాకు లేయర్లోకి పోకుండా కాపాడుతుందంట. అందువల్ల ఏంటంటే మట్టిలో ఉన్న ఖనిజాలు ఖచ్చితంగా మన మొక్క తీసుకునేందుకు హెల్ప్ అవుతుంది. రైట్ ఫ్రెండ్స్, అలాగే నేను ఇందాక చెప్పినట్టు మట్టిని మెత్తగా చేస్తూ వేరు వ్యవస్థ బాగా, అంటే మట్టి గట్టిగా ఉందనుకోండి వేర్లు ఎలా ఎదుగుతాయి? వేర్లు ఎదగలేవు కదా. నేను బలంగా ఒకటి చేయి మీద ఒక తల మీద చేయి పెట్టాను అనుకోండి, వాడు జంప్ చేయలేడు. అలానే వేర్లు అనేవి మట్టి గట్టిగా ఉంటే బాగా లోపలికి కింద వరకు వెళ్ళలేవు. అదే మట్టి గుల్లబరింది అనుకోండి, వేరు వ్యవస్థ బాగా కింద వరకు వెళ్తుంది. కింద వరకు వెళ్తే కింద ఉన్న మినరల్స్ తీసుకుంటుంది, కింద ఉన్న పోషకాలను తీసుకుంటుంది. సో అందువల్ల వేరు వ్యవస్థ బాగా పెరగడానికి ఇది హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ ఇంకోటి, మట్టిలో తేమను మరియు నీటిని ఆపుకొని ఉండేలా చేస్తుంది. మట్టిలో తేమను మరియు నీటిని ఆపుకొని ఉండేలాగా చేస్తుంది. అంటే తొందరగా వదిలేవు. తేమ మట్టిలో ఎప్పుడు కూడా పొడి బారిపోదు, మెత్తగాను తేమగాను వెట్టగాను ఉంటుంది.
తర్వాత మొక్కలలో కణ విభజన ప్రోత్సహిస్తుంది. అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమిక్ లిక్విడ్ తీసుకున్నారనుకోండి, హ్యూమిక్ లిక్విడ్ ని మీరు సాయిల్ లో కాకుండా మట్టిలో జల్లడమే కాకుండా స్ప్రేయింగ్ లో కూడా వాడుకోవచ్చు. స్ప్రేయింగ్ లో వాడుకున్నప్పుడు ఏమవుతుంది, సెల్ ప్రొడక్షన్ అంటే మన పండ్లు కూరగాయలు కూడా బాగా రావడానికి ఇది హెల్ప్ అవుతుంది. రైట్ ఫ్రెండ్స్. తర్వాత వాతావరణం మరియు నేల ద్వారా వచ్చే ఒత్తిడిని తట్టుకునే శక్తిని మొక్కకి ఇస్తుంది. చాలా ఇంపార్టెంట్ అండి. మనం గమనించినట్లయితే ఎవరికన్నా కూడా స్ట్రెస్ వస్తుంది. మనుషులకు ఎలా స్ట్రెస్ వస్తుందో అలాగే మొక్కలకు కూడా స్ట్రెస్ వస్తుంది. స్ట్రెస్ అంటే ఏంది? ఒత్తిళ్లు. ఈ ఒత్తిడి వల్ల ఏమవుతుంది, మొక్క ఎదగడం ఆగిపోతుంది. సో ఇలాంటి ఒత్తిడి లేని వాతావరణాన్ని క్రియేట్ చేయాలంటే హ్యూమస్ వాడాలి. హ్యూమస్ ఉందంటే హ్యూమస్ గ్రాన్యూల్స్ లిక్విడ్ వాడినట్లయితే ఈ యొక్క స్ట్రెస్ ని రిలీఫ్ చేసి మొక్క ఎదగడానికి బాగా హెల్ప్ చేస్తుందండి. చాలా మంది కేసెస్ లో ఏమనుకుంటారంటే మొక్క ఎర్రగా వస్తే అది తెగులు అనుకుంటారు. తెగులు కాదు, అది మొక్కలో ఉండే స్ట్రెస్ వల్ల వస్తున్న మార్పులు. అందుకే అక్కడ అలాంటి సందర్భాల్లో మనము గ్రాన్యూల్స్ వాడిపించాలి. తర్వాత మట్టిలో ఉండే సూక్ష్మ జీవులు పెరుగుతాయి. చాలా ఇంపార్టెంట్. ఈ రోజు కెమికల్ వేయడం వల్ల ఏమవుతున్నాయి, లోపల ఉన్న సూక్ష్మ జీవులు చచ్చిపోతున్నాయి. సూక్ష్మ జీవులు చచ్చిపోవడం వల్ల మొక్క ఎదగలేకపోతుంది. కానీ ఎప్పుడైతే మనం హ్యూమస్ ని వాడతామో సూక్ష్మజీవులు మళ్ళా పుడతాయి, పెరుగుతాయి, బలంగా ఉంటే దానివల్ల భూమి మరింత సారవంతంగా తయారవుతుంది, మొక్క బాగా ఎదుగుతుంది. తర్వాత నేల యొక్క pH ను మరింత తటస్థాయికి తగ్గించకుండా కాపాడుతుంది. నేల యొక్క pH ని బ్యాలెన్స్ చేస్తుంది. pH అంటే తెలుసు మీకు, అటు ఆమ్లం కాదు ఇటు ఆల్కలైన్ కాకుండా న్యూట్రల్ గా ఉంటుంది. న్యూట్రల్ గా ఉంటే ఏ పంట అన్నా కూడా బాగా వెళ్తుంది. So friends, agri humic granules మరియు లిక్విడ్ ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ మొక్కకి కావాల్సిన పోషకాలను తీసుకోవడంలో సహాయపడుతుంది. పోషకాలు కిందకి గ్రౌండ్ వాటర్ లో పోకుండా నిల్వ చేస్తూ కాపాడుతుంది. మట్టిని తేమతోనూ మరియు నీటిని ఆపుకుని ఉండేలాగా కాపాడుతుంది. మొక్కకు మట్టి ద్వారా వచ్చే స్ట్రెస్ ని రిలీవ్ చేసేసి ఎదగడానికి తోడ్పడుతుంది. నేల యొక్క pH ని బ్యాలెన్స్ చేస్తుంది. మట్టిలో సూక్ష్మ జీవులను పెంచుతుంది. తర్వాత మట్టిని గుల్లబారుస్తుంది. మట్టిని గుల్లబార్చి అందులో వేరు వ్యవస్థ బాగా ఎదగడానికి హెల్ప్ అవుతుంది. ఎంత గొప్ప ప్రోడక్ట్ అండి ఇది. సో రైతులకి ఇది మనం చెప్పి వాళ్ళకి అర్థం చేయించి వారి చేత వాడిపించినట్లయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి అగ్రి గ్రాన్యూల్స్, ఇంకోటి లిక్విడ్. గ్రాన్యూల్స్ అనేది ఖచ్చితంగా మీరు సాయిల్ అప్లికేషన్ లో వాడుకోవాలి. సాయిల్ అప్లికేషన్ అంటే జల్లే ప్రక్రియలో మాత్రమే. జల్లే ప్రక్రియ, జల్లే అంటే మీ యొక్క యూరియా గానీ డిఏపితో గానీ జల్లుకోవాలి. ఎంత జల్లుకోవచ్చు? 5 నుంచి 8 కిలోలు. ఈ బస్తా మీకు 5 కిలోలు ఉంటుంది, 600 రూపాయలు. దీన్ని మీరు మీ డిఏపితో కానీ దాంతో అప్పుడు ఏం చేయాలి, డిఏపిని యూరియాని కొంచెం తగ్గించుకొని మనం జల్లుకోవచ్చు. అయితే దీన్ని జల్లిన తర్వాత మళ్ళా 30 రోజులు కూడా ఇంకోసారి జల్లుకోవచ్చు, నష్టం లేదు. అలాగనే పెద్ద పెద్ద చెట్లు, కొబ్బరి చెట్లు లేకపోతే తీగలు ఉన్న చెట్లు, అలాంటి చెట్లలో ఏంటంటే 150 గ్రాములు వేరు మొదలు ఎక్కడైతే ఉంటుందో ఆ మొదల్లో వేసినట్లయితే బాగా ఉపయోగపడుతుంది. అలాగనే ప్యాడీ, రైస్ ప్యాడీ సందర్భాల్లో అయితే నర్సరీలో కూడా మనం వేసుకోవచ్చు. ఎకరాకి 2 కిలోల చొప్పున, అంటే ఎకరాకి 2 కిలోలు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేసిన గింజలు ఒక ఎకరాకి వస్తాయి అనుకోండి, మీరు వేసిన ధాన్యం ఒక ఎకరాకి వస్తుంది అనుకుంటే 2 కిలోలు వేసుకుంటే సరిపోతుంది మనకి. రైట్ ఫ్రెండ్స్, ఆ విధంగా ఇది సాయిల్ అప్లికేషన్ లో వాడతారు. తర్వాత అగ్రి హ్యూమిక్ లిక్విడ్, ఇది ఎప్పుడు వాడతారు? సీడ్ ట్రీట్మెంట్. ఇది మనం స్టార్టింగ్ మొక్కని మన స్టార్టింగ్ ఇది విత్తనాల్ని నాటేటప్పుడు విత్తనానికి ఆకలి పెంచడానికి సీడ్ ట్రీట్మెంట్ లో వాడుకోవచ్చు. రూట్ టిప్పింగ్ మొదల్లో జల్లుకోవచ్చు మనం. స్ప్రెడ్డింగ్ ఆన్ లీవ్స్ మన యొక్క కెమికల్ తో కానీ దేంతో అన్నా కలుపుకొని ఆకుల మీద జల్లుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆకుల మీద కానీ కూరగాయల పండ్ల మీద కానీ దేని మీద అన్నా కూడా జల్లుకోవచ్చు. లేదా సాయిల్ ట్రీట్మెంట్, ఒకవేళ మీరు యూరియాతో డిఏపితో కలిపి జల్లాలనుకుంటే ఎకరాకి 500 ml, ఇది ఒక 500 ml bottle ఉంటుంది. ఈ 500 ml bottle ని మిక్చర్ దాంతో కలిపి జల్లుకోవచ్చు. ఇది 495 రూపాయలు కాస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా రైతు సోదరులకి మనం ఇది ఇచ్చి వాళ్ళ యొక్క పంట భూముల్ని మళ్ళా సారవంతం చేసి మన పంటను కూడా దిగుబడి పెంచే విధంగా ఈ యొక్క ప్రోడక్ట్ వాళ్ళు వాడుకొని వాళ్ళు హ్యాపీగా ఉండి వాళ్ళు సంతోషంగా సుఖంగా ఉంటూ మనకు కూడా మంచి నాణ్యతమైన గింజని మనకి ఇచ్చినట్లయితే మనం కూడా చాలా హ్యాపీ అండి. సో ఈ విధంగా అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ ని, లిక్విడ్ ని మీరు అందరికీ కూడా సజెస్ట్ చేస్తూ మీ యొక్క బిజినెస్ ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ.
తీసుకుంటారు.
పడుకునే.